హాయ్ అండి అందరికీ, welcome back to my channel Sudhapavan cooking and vlogs. నేను మీ సుధా. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే Subscribe చేసుకోండి, like చేయండి, షేర్ చేయండి, వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ప్లీజ్ మీరు ఇచ్చే ఒక like వల్ల మన వీడియోస్ చాలామందికి రీచ్ అవుతుందండి. కాబట్టి ఇప్పుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు ఒక like ఇవ్వండి. ఇక ఈరోజు అయితే మా ఇంట్లో ఒక స్పెషల్ అనమాట. ఈరోజు ఒక స్పెషల్ డే ఏంటో కాదండి, ఈరోజు అయితే పూజ బర్త్డే అనమాట. ఇక ఈరోజు తన బర్త్డే కాబట్టి తను నేనే పూజ చేసుకుంటానని చెప్పింది. సరే అన్నాను. ఇక నేనైతే ఇంట్లో పనులన్నీ చేసుకుంటుంటే తనైతే పూజ అయితే చేసుకుంటుంది. ఈరోజు స్కూల్ ఉంది, స్కూల్కి వెళ్ళాలి. ఈరోజు అయితే ఏం స్పెషల్స్ లేవండి. పూజ చేసుకొని వాళ్ళ ఫ్రెండ్స్కి ఏవో కొన్ని చాక్లెట్స్ అయితే తీసుకొని వెళ్తుందనమాట. ఎందుకు స్పెషల్ లేదంటే ఈరోజు కార్తీక మాసం లాస్ట్ రోజు అనమాట. కాబట్టి ఇక నెక్స్ట్ డే సాటర్డే ఉంది, అందుకని ఇంక ఇంట్లో ఏం చేయట్లేదు. కొంచెం మార్నింగ్ లేచి స్వీట్ అయితే చేశాను. ఇక తను పూజ అంతా చేసుకొని రెడీ అయిన తర్వాత ఆ స్వీట్ తినిపిద్దాంలే అని చెప్పేసి స్వీట్ అయితే చేశాను. ఇక స్పెషల్ అయితే ఏం లేదు. ఇక ఏంటి అంటే నేను చేసింది పరవాన్నం అనమాట. ఈ పరవాన్నం చాలా ఫాస్ట్గా అవ్వాలంటే ఒక చిన్న ట్రిక్ అయితే ఉందండి. కుక్కర్లో కొంచెం అడుగున నెయ్యి వేసుకొని అందులో మనం సగ్గుబియ్యం కొంచెం సాల్ట్ వేసుకొని ఒక్క విజిల్ పెడితే చాలు, సగ్గుబియ్యం చాలా బాగా ఉడికిపోతాయి అన్నమాట. 5 మినిట్స్లో అయిపోద్ది, చాలా ఫాస్ట్గా అయిపోద్ది. ఈ ట్రిక్ అయితే నాకు మా అమ్మమ్మ చెప్పింది మొన్న ఊరు వెళ్ళినప్పుడు. ఒకసారి ట్రై చేద్దామని నేను ఈరోజు చేశాను, చాలా బాగా వచ్చింది. ఒక్క విజిల్ పెడితే చాలు మెత్తగా ఉడికిపోతాయి అన్నమాట. ఇక అందులో మనం బెల్లం, పంచదార, ఇక పాలు పోసుకుంటే పరవాన్నం అయితే 5 మినిట్స్లో రెడీ అయిపోయింది, చాలా బాగుంది. ఇక తర్వాత అయితే నేను ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత తనకైతే జడేస్తున్నాను. ఈరోజు మోడల్ జడేయమంది, ఏదో నాకు వచ్చిన వాటిలో ఒక మోడల్ జడ అయితే వేశాను అనమాట. ఇక నిన్నైతే ఇలా కోన్ పెట్టుకుందనమాట. ఈ గోరింటాకు పెట్టుకోవడానికి వాళ్ళు స్కూల్ నుంచి వచ్చేసరికి 6, 6:30 అవుతుంది. ఈ చలికాలంలో ఆ టైంలో గోరింటాకు ఆకు పెట్టుకుంటే బాగుండదు అనమాట, చాలా లేటుగా పండిద్ది. అందుకని చెప్పి వద్దులే కోన్ పెట్టుకో అంటే ఇక తన ఫ్రెండ్స్ చేత అలా పెట్టించుకుందనమాట. చాలా బాగా పండింది, బాగుంది. ఇక తర్వాత నిన్న సాయంత్రం అయితే పూజకి డ్రెస్ తీసుకోవడానికి షాపింగ్కి అయితే వెళ్ళాము. ఇక ఆ షాపింగ్కి వెళ్ళినప్పుడు తనకు కావాల్సిన చాక్లెట్స్ ఏవో తనకు కావాల్సినవన్నీ కొనుక్కుందనమాట. ఈ డ్రెస్ అయితే తీసుకున్నాము. తనకి నచ్చలేదు కానీ నాకైతే నచ్చింది. తనకి ఎందుకు నచ్చలేదంటే సేమ్ కలర్ ఉన్న డ్రెస్ అయితే తనకు నచ్చింది. ఒకే కలర్ డ్రెస్సులు రెండు ఎందుకని చెప్పేసి నేను వద్దన్నాను. ఇంకా ఫైనల్గా నేనైతే ఈ డ్రెస్ తీసుకున్నాను. చాలా బాగుంది వేసుకుంటే, లుక్ అయితే చాలా బాగుంది. చెప్పాను చాలా బాగుంది పూజ, లుక్ చాలా బాగుంది అని. తనైతే ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కూడా చెప్తుంది అనమాట, నాకైతే పెద్దగా నచ్చలేదు, అందరైతే బాగుందని చెప్పారంట. సరేలే నీకు నచ్చకపోయినా అందరికీ నచ్చింది కదా, ఓకేలే కొత్తగా ట్రై చేయాలి కదా అందుకని తీసుకున్నానని చెప్పాను. ఇక సరే అంది. ఇక ఇంట్లో అన్నీ చేసుకున్న తర్వాత పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక తననైతే ఆశీర్వదించి ఇక మేమైతే గుడికి బయలుదేరామన్నమాట.
మాకు దగ్గరలోనే ఉందండి anjaneya swami gudi. ఆ గుడికి అయితే వెళ్ళి ఇక వాళ్ళనైతే స్కూల్లో దింపేసి రావాలి. ఇవాళ గుడికి వెళ్ళాలని చెప్పి వాళ్ళనైతే బస్సులో పంపించలేదు. ఇక ఆ గుడికి వెళ్ళి అక్కడ పూజ కంప్లీట్ చేసుకొని ఇక వాళ్ళిద్దరిని స్కూల్లో దింపేసి ఇంటికి రావాలి. ఇక తన బర్త్డే ప్లాన్ అయితే ఇక ఈ శుక్రవారం శనివారం అయిపోయిన తర్వాత ఒక రోజు అయితే తన ఫ్రెండ్స్ అందరికీ పార్టీ అయితే అరేంజ్ చేయాలన్నమాట. ఇక అది ఎప్పుడు అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇక అందుకని ఇక తనైతే సైలెంట్గా ఉంది ఈరోజు ఫ్రైడే కాటన, అది కాక కార్తీక మాసం లాస్ట్ రోజు కదా అంటే సరే ఓకేలే మమ్మీ అంది. ఇక వాళ్ళ ఫ్రెండ్స్ అయితే కేక్ అది తెచ్చి స్కూల్లో ఏదో అరేంజ్మెంట్స్ చేశారని చెప్పింది. ఇక ఈవినింగ్ వచ్చిన తర్వాత కానీ నాకు తెలీదు, వాళ్ళైతే ఏదో సర్ప్రైజ్గా ప్లాన్ చేశారని చెప్పింది. ఇక ఇక్కడికి గుడికి వచ్చిన తర్వాత ఇక గుడిలో అయితే ఈరోజు ఫ్రైడే కాటన పెద్ద రష్ లేదు. ఆంజనేయ స్వామికి అయితే ఎక్కువ శనివారం మంగళవారం వస్తుంటారు. ఈరోజు శుక్రవారం కాబట్టి పెద్దగా రష్ అయితే లేదు, ఫాస్ట్గానే పూజ కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ మా ఏరియాలో ఈ స్వామివారు అయితే చాలా ఫేమస్ అండి. శనివారం మంగళవారం అయితే చాలా బాగా రష్గా ఉంటుంది. మేము ఎక్కువ బర్త్డేలకి, యానివర్సరీ, ఎప్పుడైనా చిన్న చిన్న అకేషన్స్కి వస్తుంటాం అనమాట. ఇక ఇక్కడ పూజ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత కొంతమంది తెలిసిన వాళ్ళైతే కనపడ్డారు. మా వారు వాళ్ళతో మాట్లాడి కొంతసేపు అలాగా టైం స్పెండ్ చేశారు. ఇక స్కూల్కి లేట్ అవుతుందిలే అని చెప్పేసి ఇంకా తీసుకొని వెళ్ళామన్నమాట. ఇంతకీ పూజకి ఈ డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ డ్రెస్ కాస్ట్ ఎంత ఉంటుందో కూడా కామెంట్ చేయండి. ఆడపిల్లల డ్రెస్సులు అయితే చాలా కాస్ట్ ఉన్నాయండి, చాలా అంటే చాలా కాస్టు. కానీ ఇక ఇదే తీసుకున్నాను నేను, బాగుంది అనిపించింది. ఇక ఫైనల్గా స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసి వాళ్ళని అయితే దింపేసి మేమైతే రిటర్న్ ఇంటికి వెళ్ళిపోతున్నాం. Okay friends, please subscribe my channel.